పశ్చిమ గోదావరి జిల్లా aakivedu మండలంలో ప్రజలు కొంతకాలంగా విషజ్వరాలతో బాధపడుతున్నారు. దుంపగడప గ్రామానికి చెందిన బాలిక దుర్గా లహరి జ్వరంతో మృతి చెందింది. బాలిక మృతితో గ్రామస్తులు మరింత భయాందోళనకు గురవుతున్నారు. ప్రజలు రోగాల బారిన పడకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలంటున్న డిఎంహెచ్ఓ అధికారి ఉమామహేశ్వరరావుతో మా ప్రతినిధి Satish face to face.
aakivedu పరిసర ప్రాంతాల్లో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. అలాగే కొద్ది రోజులుగా ఇక్కడ దుంపగడప గ్రామానికి చెందిన ఒక బాలిక, 15 సంవత్సరాల బాలిక ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తుండగా ఇక్కడ ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల మృతి చెందారని చెప్పి అన్నారు. ఇక్కడ అలాగే డిఎంహెచ్ఓ గారు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుస్తున్నాం. సార్, ఆ సంఘటన గల కారణాలు ఏంటంటారు సార్?
అంటే దుంపగడప అనే విలేజ్లో మరి ఫీవర్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి మన పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది.
కొద్దిగా ఉండండి సార్,
వాళ్ళు డైలీ మెడికల్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డేటా ప్రకారం చూసుకుంటే ఏంటంటే మనకి ఆగస్టు 1 నుంచి ఇవాళ వరకు 26 వరకు చూసుకుంటే పర్ డే 20 to 30 cases వాళ్ళ విలేజెస్లో నోట్ చేస్తూ ఉన్నారు. ఆ కేసెస్ కూడా వాళ్ళు టెస్టులు చేస్తున్నారు. టైఫాయిడ్ కానీ డెంగ్యూ కానీ శాంపిల్స్ అవి తీసుకొని ర్యాపిడ్ టెస్ట్ అవి చేస్తున్నారు. చేసినప్పటికీ ఎక్కడైనా పాజిటివ్ ఉన్నట్లయితే కనుక వాళ్ళని రిఫరల్ చేయడం అది జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి కేసు దుంపగడప నుంచి ఆ 10th class అమ్మాయి అయితే వన్ డేనే ఫీవర్ వచ్చింది. వాళ్ళకి 24వ తారీఖున జ్వరం రావడంతో 10 గంటలకి ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయ్యాక వీళ్ళు ఇక్కడ డాక్టర్స్ ఏంటంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. నైట్ వాళ్ళకి ఏంటంటే సడన్గా ఒకసారి పెద్దగా వాంతి అవ్వడం, తర్వాత ఏంటంటే విరోచనం అవ్వడం వలన మరి అది ఏమైనా యాస్పిరేట్ అయ్యి వాళ్ళకి ఏంటంటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఆ కారణం చేత మరి ఊపిరి ఆడక ఏమైనా ఇబ్బందులు వచ్చి ఉంటాయి అనుకుంటున్నాము. దాని కారణంగా ఆ కేసుని ఏంటంటే ఇక్కడ ఉండే డ్యూటీ డాక్టర్ గారు ఇమీడియట్గా ఏలూరు రిఫర్ చేయడం అనేది జరిగింది. ఆ మధ్య మార్గం మధ్యలో అమ్మాయి మరణించడం అనేది జరిగింది.
అంటే ఇక్కడ ఇంజక్షన్లు చేశారు. చేసిన తర్వాత ఆ ఇంజక్షన్ వల్ల ఆ అమ్మాయికి సొంగలు గట్ట వచ్చినాయి అని చెప్పి అన్నారు. ఇక్కడ ఆ టైంలో అసలు డాక్టర్లు ఆ సండే రోజున డాక్టర్లు ఉన్నారంటారండి, లేకపోతే ఇక్కడ
డ్యూటీ డాక్టర్స్ ఉంటారండి? ఇక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నారు ఆ రోజు. ఇమీడియట్గా వాళ్ళు అటెండ్ అవ్వడం కూడా జరిగింది. ఇక్కడ వితిన్ 5 మినిట్స్లో అటెండ్ అయ్యారు. ఆ స్టాఫ్ నర్స్ కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు అంటే ఈ యాస్పిరేట్ అయినప్పుడు ఏంటంటే కొంచెం మరి చోకింగ్ లాగా అడ్డుకుంటుంది కాబట్టి ఊపిరితిత్తుల్లోనే అది అటు నుంచి నురగలాగా కూడా ముక్కు నుంచి నోటి నుంచి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అది
కాళ్ళు చేతులు నొప్పి వాటి మీద వచ్చాము, తర్వాత ఎటువంటిది లేదు, సొంగలు రావటం ఇవన్నీ కూడా ఇంజక్షన్ చేసిన తర్వాతే వచ్చినాయి అంటున్నారు. ఇక్కడ హాస్పిటల్లోనే తేడా జరిగిందని చెప్పి బంధువులు కూడా వాపోయారు. దాని మీద ఏమంటారండి మీరు?
ఇంజక్షన్ల వలన అయితే కాదండి. ఇంజక్షన్స్ వీళ్ళు ఏంటంటే ఫీవర్కి ఇంజక్షన్ ఇచ్చారు, యాంటీబయాటిక్ ఇచ్చారు. ఆ అమ్మాయి వామిటింగ్ అయింది కాబట్టి వామిటింగ్స్ కంట్రోల్ అవ్వడానికి ఇంజక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి డయేరియా వలన ఏంటంటే బాడీలో ఫ్లూయిడ్ ఎంత పోయింది కాబట్టి వాళ్ళు అది రీప్లేస్ చేయడానికి, రీహైడ్రేట్ చేయడం కోసం మళ్ళీ వాళ్ళు ఫ్లూయిడ్స్ పెట్టడం అనేది జరిగిందండి. అది
అంటే ఇంజక్షన్ ఇక్కడ ఇచ్చిన తర్వాత అంతా బాగానే ఉంటుంది కానీ లేకపోతే తేడా వచ్చిన తర్వాత మళ్ళీ ఏలూరు పంపించారు. అంతకు ముందర ఏలూరు పంపించుంటే మా పిల్లల్ని బతికించుకునే వాళ్ళం అని చెప్పి పేరెంట్స్ అంటున్నారు. మరి దాని మీద ఏమంటారు?
అంటే డాక్టర్ గారు ఉన్నారు, అక్కడ ప్రెజెన్స్లో ఉన్నారు, వాళ్ళు చూశారు. అది మెయిన్ ఏంటంటే మరి వామిటింగ్ అయినప్పుడు సడన్గా ఒకసారి యాస్పిరేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా ఏంటంటే పాలు పెట్టేటప్పుడు కూడా మదర్స్ పిల్లలు పాలు తాగేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అది సడన్గా యాస్పిరేట్ అయినప్పుడు మరి టైం కూడా ఉండదు. ఆ టైం మనం ఆక్సిజన్ పెట్టి ఇవన్నీ రీససిటేట్ చేసే టైం కూడా ఉండకపోవచ్చు. అది మేము ప్రధానంగా మరి అనుమానిస్తున్నాం.
ఇది ఇక్కడ తాజా విషయం వద్ద కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV.